సార్, ఏ సందర్భంలో మహిళలకి ఆస్తి అంటే ఆస్తి హక్కు రాదు?
అదే వంశీ, ఇప్పుడు మీరు జనరల్గా ఏంటంటే మహిళలకి ఆస్తిలో సమాన హక్కులు ఉన్నాయనేది అందరికీ తెలుసు.
ఓకే.
అయితే కొన్ని సందర్భాల్లో మహిళలకి ఆస్తిలో హక్కు రాదు.
ఉమ్.
ఏ సందర్భాల్లో మహిళలకి ఆస్తిలో హక్కు రాదు అంటే అసలు ముందు ఆస్తి హక్కు అంటే ఏంటి తెలుసుకుందాం.
ఉమ్.
ఆస్తి హక్కు అంటే మన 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 పేరెంట్స్ సంపాదించినయా లేదా మన ఫోర్ ఫాదర్స్ సంపాదించిన ఏదైతే ఉందో అది ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీలో మనకు హక్కు, దాన్ని ఆస్తి హక్కు అంటాం. ఆస్తిలో రెండు రకాలు ఉన్నాయి, స్థిరాస్తి, చరాస్తి. అర్థమైందా?
ఉమ్.
స్థిరాస్తి అంటే ఇల్లు, పొలాలు, స్థలాలు స్థిరంగా ఉండేవి.
ఉమ్.
చరాస్తి అంటే ఏంటో తెలుసా? గోల్డు, డబ్బు, అలాగే షేర్సు, డిబెంచర్సు, ఇవన్నీ కూడా చరాస్తుల కింద మనం అంటాం.
ఉమ్.
ఓకే, సో ఇప్పుడు ఈ ఆస్తి హక్కులో అసలు ఈ ఆస్తి హక్కు గురించి పూర్వం రోజుల్లో మహిళలకి హక్కులు ఉండేవి. తర్వాత భారత రాజ్యాంగంలో కొంత కల్పించారు, మహిళలకు కూడా సమాన హక్కులు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత దీనికి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎన్టీఆర్ గారు మహానుభావులు, ఆయన మహిళలకే ఆస్తుల హక్కు కల్పించిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు ఫస్ట్.
ఓకే.
తర్వాత రాజస్థాన్ గవర్నమెంట్ ఏదో చేసింది, అది ఓకే. సో పంతొమ్మిది వందల ఎనభై ఆరు చట్టం అంటాం మనం. అప్పుడు నుంచి గుర్తుపెట్టుకో, అప్పుడు నుంచి మహిళలకి ఆస్తిలో హక్కు అనేది కల్పించబడింది.
ఓకే.
అయితే ఏ సందర్భంలో కల్పించబడింది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరుకి ముందు డివైడ్ చేసుకున్న ఏవైతే ఉన్నాయో ఆస్తులు ఏమున్నాయో దాంట్లో ఆమెకి ఎలాంటి రైట్ లేదని, తర్వాత వచ్చిన దాంట్లో మాత్రం ఉందని చెప్పి చెప్పడం జరిగింది.
ఉమ్.
ఓకేనండి.
ఉమ్.
తర్వాత రెండు వేల ఐదులో ఒక చట్టం వచ్చిందన్నమాట. ఇక అది లేదు ఇది లేదు, మొత్తం అందరికి సమానమే.
ఓకే.
ఓకేనా, రైట్.
ఓకే.
రీసెంట్గా మళ్ళీ సుప్రీంకోర్టు వారు, ఆనరబుల్ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్లో మహిళలకు కూడా పురుషులతో పాటుగా సమాన హక్కులు ఉన్నాయి.
ఉమ్.
ఇది కొద్దిగా పెద్ద టాపిక్, ఓకేనా.
ఉమ్. ఓకే.
సో సమాన హక్కులు అని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు దీని ద్వారా ఏమైందంటే ఈ మహిళలకి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో, ఆస్తులు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ పూర్వం రోజులు ఎప్పుడో పెళ్ళి అయిపోయినాయి, వెళ్ళిపోయారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఉంది, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక ఆ మహిళకి పెళ్లి చేశారు ఒక ఆయన.
ఉమ్.